హాయ్ అండి, ఈరోజు వెజిటేరియన్ చాపల పులుసు చేస్తున్నా. ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుంది కదా, అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చేపల పులుసు కంటే ఇంకా డబల్ టేస్ట్ అనమాట వెజిటేరియన్ వాళ్ళకి. ఒక గిన్నెలో నీళ్ళు పోసుకోవాలి, ఒక చెంబని నీళ్ళు పోసుకొని ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను ఆయిల్, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత అరటికాయ చెక్కు తీసుకోవాలి. నేనైతే మూడు అరటికాయలు తీసుకున్నా, మేము చాలామంది ఉంటాం కాబట్టి కొంచెం ఎక్కువనే తీసుకున్నాను అనమాట. మూడు అరటికాయలు అయితే మాకు ఒక పూటకు సరిపోతుంది అంతే. అరటికాయలు తీసుకుని మంచిగా నీట్గా చెక్కు తీసి పెట్టుకోవాలన్నమాట అన్నీ. తర్వాత ఇట్లా క్రాస్గా కట్ చేసుకోవాలి, స్ట్రేట్గా కాకుండా ఇట్లా క్రాస్గా కట్ చేసుకొని ముక్కలన్నీ మన ఇక చేపల ముక్కల్లాగా కనిపిస్తాయి అన్నమాట మనకి. ఇట్లా క్రాస్గా అన్ని ముక్కలు ఇట్లనే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూపిస్తా చూడండి. మరీ మందం కాకుండా మరీ పలచగా కాకుండా ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. సేమ్ చేపల ముక్కల షేప్ లాగా కట్ చేసుకోవాలి. ఇట్లా చేప ముక్కలకు మధ్యలో ఇట్లా ఓలు ఉంటుంది కదా, ఈ పీసులకు కూడా ఇట్లా ఓలు చేసుకోవాలన్నమాట. ఇంకా ఇట్లా ఓలు చేసుకొని ఈ ముక్కలన్నీ ఆ వాటర్లో వేసుకోవాలి. అంటే ఎందుకు వేసుకోవాలంటే నల్లగా అయిపోతాయి అన్నమాట ముక్కలు. వాటర్లో వేసుకున్న తర్వాత మళ్ళీ తీసి ఒక గిన్నెలో వేసుకొని ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారము, ఒక ఒక స్పూన్ కారం సరిపోతుంది. ఒక స్పూను బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి ఆయిల్ వేసుకోవాలి, ఒక్క రెండు స్పూన్లంతా ఆయిల్. బియ్యం పిండి ఎందుకు వేసుకోవాలంటే కోటింగ్ అనేది మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. వేసుకొని మంచిగా కలుపుకొని ఆహా తీసుకో మసాలా అంతా ఈ ముక్కలకు పట్టాలన్నమాట. మంచిగా నీట్గా కలుపుకొని పెట్టుకోవాలి. ఇట్లా మన చేప ముక్కలకి ఎట్లా మసాలా పట్టిస్తామో సేమ్ ఇంకా ఈ ముక్కలకు ఇట్లా బాగా మసాలా పట్టించి అన్ని ఇది ఏమంటారు కారం అనేది బాగా పట్టాలి. ఒక పది నిమిషాలు అట్లా పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత కడాయి పెట్టుకుని ఒక హాఫ్ స్పూన్ అని బియ్యం వేయించుకోవాలి. మంచి ఇట్లా ఏ వేగిన తర్వాత తెల్లగా అయిపోతాయి అన్నమాట బియ్యం. ఆ బియ్యం వేగిన తర్వాత పక్కకు పెట్టుకొని ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు వేసుకొని వేయించుకున్న బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకోవాలండి, వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఉప్పు, బియ్యం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అరటికాయ పులుసు. అది మెత్తగా మిక్సీ పట్టుకొని ఇక పెనం మీద ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ముక్కలు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్క రెండు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కూడా ఫ్రై చేయొద్దు. ఒక్క థర్టీ సెకండ్స్ ఒకవైపు, లేకపోతే ఒక నిమిషం పాటు అట్లా ఫ్రై చేసుకొని కొంచెం ఇట్లా కలర్ రాగానే తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక పది గల మెంతులు వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ వేసుకోవాలి. వేసి మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా వాటర్ అనేది ఇనికిపోవాలన్నమాట. ఇట్లా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత ఈ ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఇందులో మనం ఆల్రెడీ ముక్కలలో వేసినాం కానీ ఇందులో కూడా వేసుకోవాలి కొంచెం. వేసుకొని బాగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇక మూత పెట్టి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక ఇప్పుడు వాటర్ అంతా పోయింది కదా, ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది, నూనె కూడా ఎక్కువనే పడుతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయ్యే వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా ఫ్రై అయ్యేటప్పటికి ఉల్లిగడ్డ అనేది పచ్చిదనం పోతుంది అనమాట. తర్వాత ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కారం కూడా మంచి కారము ఇట్లా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీదనే. అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. వెజిటేరియన్ వాళ్ళకు చేపల పులుసు అంటే వాళ్ళు తినరు. మనం కూడా ఇప్పుడు ఏమన్నా కార్తీక మాసం అయినా ఎప్పుడన్నా నాన్ వెజ్ తినేటప్పుడు చేపల కూర తినాలని పిల్లలు అన్నారనుకో, ఇట్లా చేసి పెడితే చేపల కూర అనేది తింటారనమాట, అంత బాగుంటుంది. ఇంకా తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఇట్లా పోపులా కాకుండా ఇట్లా వేస్తే బాగుంటుంది. తర్వాత ఇక చింతపండు పులుసు వేసుకోవాలి. మనం పులుపు తినేదాన్ని బట్టి చింతపండు పులుసు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. గ్రేవీ ఎక్కువ చిక్కగా అనిపించింది అనుకో కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. చిక్కగా ఉంటేనే బాగుంటుంది ఈ కూర అనేది. ఇట్లా మనకు అర్థమైపోతుంది. కొంతమంది పలచగా తింటారు, కొంతమంది చిక్కగా తింటారు. నేనైతే చిక్కగానే వేస్తాను. కొంచెం ఉడికిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి, ధనియాల పొడి వేసుకోవాలి. ఇంకా వేసుకొని బాగా కలుపుకొని మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడకాలన్నమాట. ఇట్లా ఉండలు ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు ఉడికితే కొంచెం మా బాగుంటుంది అనమాట. ఇట్లా కిందికి మీదకి ఉడికింద ఉడుకుతుంది కదా, ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. అంటే చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి, లేకపోతే అంత చిల్లిపోతుంది అనమాట బయటకి. ఇంకా తర్వాత ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలు వేసుకోవాలి, అరటికాయ ముక్కలు వేసుకొని ఇంకా చేపల కూర ఎట్లనో సేమ్ అంతే, ఎక్కువ కలపొద్దు. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కలిపినాం అనుకో అవి విరిగిపోతాయి.
చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. ఒక్కసారి ఇట్లా ఉడికిన తర్వాత చూసుకోవాలి. మళ్ళీ ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా తర్వాత వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప తర్వాత పచ్చిమిర్చి అంత ఉడికినాక వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎక్కువసేపు కలపకుంటే ఇట్లా చేప ముక్కలాగానే ఎంత బాగా కలబడుతున్నాయి కదా, సేమ్ చేపల కూర టేస్టే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతే. ఒక గిన్నెలకి వేసుకుంటే ఇక సరిపోతుంది. వైట్ రైస్ అరటికాయ చేపల పులుసు అనమాట. వెజిటేరియన్ చేపల పులుసు చాలా చాలా టేస్టీగా. ఇప్పుడు కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో ఇట్లా వేసి పెట్టామనుకో చేపల కూర తిన్న ఫీలింగ్ తోటి తింటారు పిల్లలు. ఓకే, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇక అంతే. ఒక గిన్నెలకు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే ఇది ఇక మామూలుగా గిన్నెలకు వేసిన అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.